హాయ్, నమస్కారం. నేను మీ డాక్టర్ కె.వి.రెడ్డి. రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలకు విచ్చేస్తున్న అతిథులకు, విలేకరులకు, అతిరథ మహారథులకు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు మాట్లాడే సోదర సోదరీమణులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేను గత 35 సంవత్సరాలుగా 45 దేశాల్లో వాస్తు, జ్యోతిష్యం, ఎనర్జీ హీలింగ్ సేవలు అందిస్తున్న సిద్ధాంతిగా మీ అందరికీ తెలుసు. వాస్తుని, జ్యోతిష్యాన్ని, ఎనర్జీ హీలింగ్ని మన సనాతన హిందూ ధర్మంలో భాగంగా మీరందరూ భావించి తెలుగుతో పాటు వాస్తును కూడా పాటించండి. ప్రపంచానికి మన నాగరికతని, మన సంస్కృతిని, మన వారసత్వాన్ని ఇంకొకసారి చాటుకునే అవకాశం మనకు వచ్చింది కాబట్టి ఈ మహాసభల్లో ఇవన్నీ కూడా మనం చర్చించుకుని ప్రపంచం ముందుకు తీసుకువెళ్దాం. నమస్కారం.